మేక మాసం తిని మిలిటరీ రమ్ము దాగి తొంగుని మేజర్లు లవ్ పేర్లు డీల్ చేస్తే రిజల్ట్ వరల్డ్ వార్ వచ్చినట్టు ఉంటది. దానికి నాలాగా రొమాంటిక్ టచ్ ఉండాలా, చేతిలో లేటెస్ట్ సెల్యులర్ టెలిఫోన్ ఉండాలా, టోటల్ గా నా అంత పవర్ఫుల్ మనిషి అయి ఉండాలా.
ఒరే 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 మేజరు, నువ్వు ఫెయిల్ అయిపోయావు, జైలు అయిపోయావు అని ఏడవచ్చుగా.
ఏడొచ్చు, కానీ ఇన్సల్ట్ తో తోట ఎట్టుకుని కాల్చుకుని ఎక్కడ చచ్చిపోతానో అనడం లేదు.
ఒరే నీకు దండం పెడతాంరా, ఊరికే బిల్డప్ లేవుకరా. మాకు చేత కాలేదు, మేము సన్నాసులం, ఏం చేయాలో నువ్వు చెప్పు.
ఇదిగో నవీన్ బాబు, మీరు వీళ్ళతో పెట్టుకుంటే పని జరగదు. మీరు పవర్ఫుల్ లవ్ లెటర్ మీ పేరుతో రాసి నా చేతులు ఎట్టండి. బస్తీ మీద సవాల్. కథను సాకిరేవు బండ మీద బట్టలు ఉతికినట్టు ఉతికి ఈ కాలనీలో ఉన్న 10 మందికి 3 రోజుల్లోగా నీ పెళ్లి బూరెలు తినిపించకపోతే 10 బస్తాలు సాకల సోడా సారాలో కలుపుకొని తాగేస్తాను. పూనకం మీద నన్ను రాసేయండి, రాసేయండి, రాసేయండి అంటే. మహేశ్వరరావు గారు, మహేశ్వరరావు గారు, కూతురు పిలిస్తే తల్లి వచ్చిందేంటి? అయినా రండి.
ఏంటి సన్యాసి, ఏంటి హడావిడి?
కొన్ని వ్యవహారాలు నెమ్మది మీద జరగాలండి, కొన్ని వ్యవహారాలు స్పీడ్గా జరగాలండి. ఇలాంటి వ్యవహారాల్లో హడావుడి ఉంటే తప్ప అసలు వర్కౌట్ కాదండి. ఇంత బిజీ అవర్స్ లో నేను వాషింగ్ వదిలేసి విత్ సెల్యులర్ టెలిఫోన్ నేను ఇక్కడికి వచ్చానంటే విషయం ఎంత స్ట్రాంగ్ అయిందో మీరు ఆలోచించాలి.
అంత ముఖ్యమైన విషయం ఏంటి సన్యాసి?
<laughs> అదే ఎదగబోయిన తీగి బూట్లు తెగిలినట్టు. ఇదేంటిది గెంజి బాబు పెట్టారు?
నువ్వు ఉతికిన బట్టలు కాదులే.
అవునవును, నేను ఎత్తుకుని బట్టలు కాదు.
అసలు ఏంటి విషయం, ఎందుకు అరుపులు?
ఆ విషయం సీరియస్ ఏనండి, కానీ మీరు కొంచెం కామెడీగా తీసుకోవాలి.
అసలు విషయం ఏంటో చెప్పు.
అసలు విషయం ఏంటంటే, <laughs> ఓహో,
చెప్పు.
వాళ్ళిద్దరూ అంత సీరియస్ ఉంటే వీడేంటి పిచ్చుకొక్కిచ్చిన వాళ్ళలాగా నవ్వుతాడు?
నవ్వవాడి పిండా కూడా టెన్షన్ టెన్షన్.
ఎవరో వెనక నుంచి తలుచుకుంటున్నారు.
ఏంటో చెప్పు.
ఏం లేదమ్మా, అప్పుడెప్పుడో పురాణ కాలంలో ఎవరో ఒక ఆయన ఒక ఆవిడికి మేఘాల ద్వారా లవ్ మెసేజ్ పంపి ఉండట కదా, అలాగే ఇది మీకు. మీరు మాత్రం కామెడీగా తీసుకోవాలి. మీకు ఓకే అనుకుంటే తీరిగ్గా మిగతా వివరాలు టాకింగ్ చేద్దాం. కుర్రోడు టోటల్గా మన గ్రిప్లోనే ఉన్నాడు.
లవ్ లెటర్లు తెస్తున్నావా?
లవ్ లెటరా? ఎవరు రాశారు?
అది
చెప్పు, ఎవరు రాశారా?
అందులో రాసిన వాళ్ళ పేరు ఉంది కదా.
పేరుంటే నిన్ను కాదు వాణ్ణి కొట్టేదాన్ని.
ఏంటి రాయలేదా? చెప్పేశారు.
అయ్యి బాబోయ్, ఇంకా లాభం లేదు, నువ్వు దూకే దూకేవయ్యా బాబు. ప్రొసీడ్.
చెప్పు, ఎవరు రాశారు?
అదే ఎవరు రాశారంటే
ఏంట్రా ఇంట్లో మగదిక్కులేరన్నా రెచ్చిపోతున్నా?
అమ్మా, ఏంటి మ్యాన్ హ్యాండ్లింగ్ ఏంటండి, పద్ధతిగా లేదు అసలు. మేజర్ గారు
ఏంట్రా మేజర్ ఏంట్రా ఈ స్కామ్ లో నన్ను ఇరికిస్తావా?
అయ్యి బాబోయ్.
నటించింది ఒకటి చెప్పరా, చెప్పు.
మేజర్ అంకుల్ వాడిని విడిచిపెట్టకండి, పోలీసులకి ఫోన్ చేయండి, వాళ్లే చెప్పిస్తారు ఎవరు రాశారని.
కరెక్ట్.
చాలా దౌర్జన్యం చేస్తున్నారు మీరు.
మిలిటరీకి ఫోన్ చేస్తాను.
పలకదండి.
పలకందనుకున్నావు?
కొండానండి, నేను ఎరిపప్పునేటండి. వాడు బట్టల బిల్లు కట్టలేక ఇది నాకు అంటగట్టాడు. కనీసం కట్ అయింది. బిల్డప్ కోసం ఇది నేను పెట్టి తిరుగుతున్నాను.
ఓరి నీ అబ్బా,
స్టాప్! ఆ లవ్ లెటర్ ఎవరు రాశారు?
అయ్యి బాబోయ్,
ఎవరు రాశారు?
అదేంటి మీరు అంతా కలిసి రాశారు?
మిలిటరీ రమ్ము దాగి మేక మాసు తింటారా?
దొరకడు.
లవ్ లెటర్ ప్లాన్ ఫెయిల్ అవడంతో హీరో నెత్తిన కొబ్బరికాయ పడ్డట్టయింది. అబ్బా, ప్రకృతి డైరెక్టర్ ని శిక్షించింది.
ఏంటి అలా ఉన్నావు?
ఏం లేదే.
4 రోజుల నుంచి డల్ గా ఉంటున్నావు.
ఏంటో, అన్నా తమ్ముళ్ళలా ఉండి అన్ని విషయాల్లో ఎంతో ఆత్మీయతగా ఉండే మా కాలనీ వాళ్ళు 4 రోజుల నుంచి చాలా విచిత్రంగా మారిపోయారు. వాళ్ళ ప్రవర్తన ఏంటో అర్థం కావట్లేదు.
నాకు బాగా అర్థమైంది. అప్పుడు ఫ్యూచర్ వైఫ్ కోసం శారీ అని వచ్చాడే, అతను మీ కాలనీలో కదా ఉన్నాడన్నా?
అవును మేడం.
అతనే మీ కాలనీలో ఉండే వాళ్ళందరినీ మార్చేసి నీ మీద ఏదో ప్లాన్ చేస్తున్నాడని నా 6th sense చెప్తుంది.
చచ్చా, అతనికేం తెలియదు మేడం. ప్రస్తుతం అతను ఒక్కడే మా తరపున మాట్లాడుతున్నాడు.
అందరూ మంచి వాళ్ళైతే ఆముదం డబ్బా ఏమైంది?
అమ్మా, వెనక ముందు చూడకుండా బాధేశారా బాబు. అసలు సంతకం అంటే మర్చిపోవడం కూడా వచ్చింది.
మర్చిపోయలేవా? ఓ నసుకుతున్నావు. కొట్టాల్సి వచ్చి నాలుగు పీకాం, దానికి ఓ బాధపడతావంటే?
తెలుసు, ఇలా జరుగుతుందని నాకు ఎప్పుడో తెలుసు. ఎందుకంటే ఇది లవ్ స్టోరీ, అది నాలాంటి క్రియేటివ్ డైరెక్టరే డీల్ చెయ్యాలి. కానీ మిస్టర్ నవీన్, నువ్వు ఎవరిని ప్లాన్ అడిగావు? మిలిటరీ మేస్త్రీని, చాకలి ఈ స్త్రీని. అందుకే ఫెయిల్ అయింది. నీ లవ్ రివ్వున ఎగరాలంటే ఒక బిల్డప్ సీను జరగాలి.
అదేంటో చెప్పు.
నా డైరెక్టోరియల్ టచ్ తో మహేశ్వరికి నవీన్ మీద ఈస్ట్ మన్ కలర్ లవ్ కలిగేటట్టు చేస్తా.
ఎలా?
ఎవరిని?
మహేశ్వరిని. నేను క్రియేట్ చేసిన అంజద్ ఖాన్ అరో సాంబా వాడు చేస్తాడు రేపు.
ఎంత మాట
నా కాబోయే భార్యని రౌడీల చేత రేప్ చేయిస్తావా? నిన్ను చంపేస్తాను.
చెప్పేది వినకుండా తప్పులో కాలేయకండి. రేపంటే నిజం రేపు కాదు, సీను. నేను క్రియేట్ చేసిన రౌడీ మహేశ్వర్ని రేప్ చేస్తున్నట్టుగా బిల్డప్ ఇస్తాడు. ఆ టైంలో నువ్వు డైనమిక్ గా ఎంట్రీ ఇచ్చి వాడిని చితక్ కొడతావు, ఆ అమ్మాయిని సేవ్ చేస్తావు. వెంటనే మనం అనుకున్న పథకం ప్రకారం ఆ రేపిస్ట్ పారిపోతాడు. అప్పుడు ఆ అమ్మాయి డింగ్ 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 అని నీ వంక చూస్తుంది. ఇక ఆ అమ్మాయి క్లోజప్, నీ క్లోజప్, ఆ అమ్మాయి క్లోజప్, నీ క్లోజప్, ఆ అమ్మాయి క్లోజప్, నీ. ఏ మిస్టర్ నవీన్, రేపు జరగాలేదు, సేవ్ చేయాలేదు, అప్పుడే ఇమాజినేషన్.
చెప్పా నచ్చపెట్టకుండా చెప్పవా, లేకపోతే నీ కంట కురికేస్తా.
బోరు కొట్టావంటే బాంబుతో లేపేస్తాను. శ్రీని ఇప్పుడు ప్లాన్ చేసుకో చెప్పాయి.
రేపే.
ఓకే.
Come on.
ఇదేంటయ్యా తెగ ఊగిపోతున్నాడు?
వీడెప్పుడు అంతే, ఒక రోజు ముందరగానే క్యారెక్టర్లోకి వెళ్ళిపోతాడు.
ముందుగా పెడితే పట్టుకుని లాగే.
యాక్షన్!
బేటా రెడీనా?
రెడీ.
దేవుడా పరమేశ్వర నారాయణ రామ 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 రామ. ఏ యాగుపోరి తండ్రి దేవుడా నారాయణ రామ పరమేశ్వర జై బజరంగ్ బలి.
రేపు చేసేవాడిని తెమ్మంటే ముష్టోడిని తెచ్చావేంట్రా?
వాడు ముష్టివాడు కాదు, నిన్న ఒక ముష్టివాడు వేషం వేశాడు, ఇంకా ఆ క్యారెక్టర్లోనే ఉండిపోయాడు.
నీ కళ్ళు మారుతి 1000 హెడ్ లైట్ లెక్కున్నాయి పిల్ల, నీ పళ్ళు క్లచ్ ప్లేట్ లెక్కున్నాయి పిల్ల, నీ దవడలు సాకెట్ సర్బర్ లెక్కున్నాయి పిల్ల, టోటల్ నీ బాడీ కెనెటిక్ హోండా లెక్కున్నది పిల్ల.
వెరీ గుడ్.
మస్తుకున్నావు పోరి.
మరి ఈ భాష ఏంటి?
ఏం లేదు, రేపు వాడు ఒక మెకానిక్ వేషం అయిపోతున్నాడు, అప్పుడప్పుడు ఆ క్యారెక్టర్లోకి వెళ్ళిపోతూ ఉంటాడు.
మరి మన క్యారెక్టర్ లో ఎప్పుడు వస్తానండి? పంపదీసి నేను కానీ వేయాల్సి వస్తుందని భయంగా ఉంది. ప్రిపరేషన్ లేదు.
నీకేం కావాలి?
నిన్ను రేపు చేస్తాను పోరి.
ఏంటిది?
నేను చేస్తా.
వెళ్ళా?
ఓ పోరి రేపు చేస్తా. తీలాకలే మమ్మల్ని
రమ్మని చెప్పొచ్చుగా.
డైనమిక్ గా ఉంటుందని బైక్ మీద నేనే రమ్మన్నాను. అబ్బో అబ్బో అయ్యో.
పరిగెత్తి యాక్షన్ చెప్పరా?
రన్.
పోరి.
ఎవడరాడు గలాట చేస్తున్నాడు? ఏంటి రామాయణ గొడవ చేస్తున్నా?
వాడి కదా రావాల్సింది, మీరు వచ్చింది ఏంది?
ఒక్కడ చాలడని నలుగురు వచ్చాంరా. పర్సనాలిటీకి రేపు.
అయ్యి బాబోయ్, ఒరిజినల్ దిగిపోయారు. ఇంకా నేను వెళ్ళలేదు.
జబర్దస్త్ కొట్టించాను. నేను జూనియర్ ఆర్టిస్ట్ అన్నా, రామనంలో రామిరెడ్డి పక్కన చూడలేదానా? అమ్మా అమ్మా నాకేం తెలియదమ్మా. నవీన్ అనే కుర్రోడు డబ్బులు ఇచ్చినమ్మా, మస్తుగా డబ్బులు ఇచ్చిండు. వాడే నిన్ను గొడవ చేయమని చెప్పిండమ్మా.
ఒరేయ్, నిన్ను చంపేస్తా.
నన్ను కొట్టావేంటి?
ఏంటి వాడు?
ఇదేడి?
కథ వందే, సీన్ వందే, ఫిలిం వందే, దెబ్బలు నాయమ్మా. అమ్మా ఈ పోరడమ్మా, ఈ పోరడమ్మా డబ్బులు ఇచ్చి గొడవ చేయమని చెప్పింది ఈ పోరడమ్మా. సీన్ ఉందని చెప్పినావు కానీ ఇంత పెద్ద ఫైట్ ఉందని చెప్పలేదు ఏంది భయ్యా?
ఏంట్రా ఇది?
ఆగండి, గొడవద్దు, అతను వదిలేసి వెళ్ళిపోండి ప్లీజ్. ఇదంతా చేయించింది మీరా? చెప్పండి, ఇదంతా చేయించింది మీరా?
అవును.
ఏమండి ప్లీజ్,
వెళ్ళండి, వెళ్ళండి ఇక్కడి నుంచి.
నేను చెప్పేది వినండి.
ఏంటి మీరు చెప్పేది నేను వినేది? ఇంతవరకు మీ మీద మంచి అభిప్రాయం ఉండేది, అయినా ఇంత నీచంగా ప్రవర్తిస్తారనుకోలేదు. ఏమనుకుంటున్నారండి? నడి వీధిలో నా బ్రతుకుతో నాటకం ఆడుతున్నారా? అల్లరి చేసి నన్ను నవ్వుల పాలు చేస్తారా?
అయ్యో, మిమ్మల్ని నవ్వుల పాలు చేయడం నా ఉద్దేశం కాదండి. నేను చెప్పేది నమ్మండి.
చిచి, మిమ్మల్ని చూస్తేనే అసహ్యం వేస్తుంది.
చిన్న పొరపాటు జరిగింది. దాని గురించి నేను ఎంత చెప్పినా మహేశ్వరిని నమ్మించలేను. ఈ రోజు మీ ముందు నా మనసులో ఉన్న మాట చెప్పేదలుచుకున్నాను. నా ఉద్దేశంలో తప్పేదైనా ఉంటే మీరే చెప్పండి. మహేశ్వర్ అంటే నాకు చాలా ఇష్టం. తనను నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. తన కోసమే ఈ కాలనీలో చేరాను. మహేశ్వరి ఇష్టపడితే తనను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. ఇది నా నిర్ణయం.
అవును జానకమ్మ, వీళ్ళిద్దరినీ కలపడానికి చాలా గజిబిజి చేశామమ్మా. సారీ. ఇవన్నీ చేసింది వీళ్ళిద్దరికీ పెళ్లి చేయడానికనమ్మా. అది మా వల్ల కాలేదు. ఆ అమ్మాయిని ఒక్కదానే ఒప్పించగలవు. Only you can do it, please.
Maheshwari, నేను చెప్పేది తొందరపడకుండా ఆలోచించు. అనుకోకుండా కొన్ని జరుగుతాయి. వాటి మీద మనం నిర్ణయం తీసుకోలేనప్పుడు అది భగవంతుడి నిర్ణయానికి వదిలేయాలి. ఎంతకాలం ఇలా ఉంటావు? మనకి కావలసిన వాళ్ళు మనకి దగ్గర అవ్వకపోయినా పర్వాలేదు, మనం కావాలని వచ్చిన వాళ్ళని మనం దూరం చేసుకోకూడదు. నవీన్ చాలా మంచి అబ్బాయి. నిన్ను తన ప్రాణంగా ప్రేమిస్తున్నాడు, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. నా బాధ్యతగా చెప్తున్నాను, నువ్వు అతన్ని పెళ్లి చేసుకుని ఓ ఇంటిదాని అయితే చూడాలని ఆశగా ఉంది.
అత్తయ్య, అత్తయ్య, అత్తగా నా జీవితంలోకి వచ్చావు, అమ్మగా నాకు తోడున్నావు. మళ్ళీ అత్తయ్య నాకు దూరం అవ్వాలనుకుంటున్నావా? వద్దు, నాకు పెళ్ళొద్దు, ఏమీ వద్దు, ఎవరు తోడు వద్దు. నా అత్త నాకెప్పుడూ అమ్మగా ఉంటే నాకు చాలు, నాకు చాలు, అది చాలు.